తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. తెలంగాణలో యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసా యాసంగి డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు నాలుగు ఎకరాల వరకు అయితే వేసిర్రు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మొత్తం ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా పక్కకు పెట్టిర్రు అనమాట. పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో దీనిపై కూడా మనకు ఈ యొక్క ఈ యొక్క ఏవైతే న్యూస్ ఛానళ్ళు ఉన్నాయో కొన్ని కొన్ని న్యూస్ ఛానళ్ళలోనైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. అవి ఏ ఛానల్స్ అనేవి అయితే చూసే ముందు అయితే ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తప్పకుండా మీ యొక్క రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో ఓకే, ఈ ఏం ఛానల్ అంటే టీవీ ఫైవ్ న్యూస్ ఛానల్లో చూసుకున్నట్టయితే యాసంగి రైతు భరోసా నిధులకు సంబంధించి మాట్లాడినట్లే తెలుస్తుంది. అలాగే ఈ యొక్క చెల్లింపులు అనేవి కూడా పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో మరికొన్ని రోజులలో చూసుకున్నట్టయితే మనకు రానున్నే సర్పంచ్ ఎన్నికలు, ఈ యొక్క ఎన్ని స్థానిక సంస్థ Elections అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఈ యొక్క ఎన్నికలు ఉన్న సందర్భంగా చూసుకున్నట్టయితే రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడతాయా క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు ప్రభుత్వం అనేది నాలుగు వేల కోట్లు ఖర్చు చేసినట్లయితే తెలుస్తుంది. సో నాలుగు వేల కోట్లు అనేవి తర్వాత ఖర్చు చేసి తర్వాత మనం నాలుగు ఎకరాల వరకు అయితే వేసి ఆ తర్వాత పది ఎకరాల వరకు అనేది చెల్లిస్తారని అయితే మనకు కటాఫ్ పెట్టిర్రు అన్నమాట. కేవలం నాలుగు ఎకరాల వరకే వేసిర్రు కాబట్టి ఈ మిగతా వారికి కూడా ఖచ్చితంగా వేయాల్సిస్తారన్నమాట. ఎప్పుడు వేస్తారు అనే విశేషాలు అయితే ఇప్పుడు మీకు వివరిస్తాను. సో ఓకే, ఇప్పుడు మనకు తర్వాత చూసుకున్నట్టయితే వానాకాలం డబ్బులు అనేవి అయితే ముందటేసుకున్నారు. వానాకాలం నిధులు ఏవైతే ఉన్నాయో మనకు టకా టకా టకీ టకీ అని అయితే పడ్డాయి. తొమ్మిది రోజులలో పది ఎకరాలు కానివ్వచ్చు, ఓకే పన్నెండు ఎకరాలు కానివ్వచ్చు. ఓకే, ఈ కథ మంచిగానే ఉన్నదన్నమాట. ఈ లెక్కలు కూడా మనం మాట్లాడి కూడా చెప్పి తర్వాత అన్నీ మొత్తం డప్పు కొట్టిర్రు అన్నమాట. ఓకే, మంచి వానాకాలం ఓకే రా బాయ్ మంచిగానే వేసిర్రు. మరి తర్వాత మనకు ప్రభుత్వం అనేది ఇప్పుడు ఏదైతే ఉందో మనకు తర్వాత ఈ యాసంగి నిధులకు సంబంధించి కూడా స్పందించి మాట్లాడి రైతులకు నమ్మకం ఇచ్చి ఒక ఏదైతే ఉందో ఉపశమనం అనేది కల్పించాలన్నమాట. కానీ మనకి ఇప్పటివరకు ఈ యొక్క మీద మీద మాట్లాడి ఈ లేదు మొత్తానికి దీని గురించి పట్టించుకునే నాదులేడు. ఈ మనకు వ్యవసాయ శాఖల మంత్రి అంటారా తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నమాట. ఈ ఏవైతే మనకు ప్రభుత్వం అనేది వానాకాలం డబ్బులు పడిన తర్వాత యాసంగి డబ్బులకు సంబంధించి ఒక్కరు కూడా మాట్లాడలే. అరవై ఐదు వేల కోట్లు అన్నమాట. ఐదు వేల కోట్లు అనేవి రైతుల అకౌంట్లో జమ చేయాలి కదా, మరి జమ చేయలేదన్నమాట. మరి ఎప్పుడు జమ చేస్తారు అనే విశేషాలపై కూడా మనకు మరికొన్ని టీవీ ఛానల్స్లో కూడా మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో అందరు కూడా వేచి ఉండండి. దీనిపై కూడా మనకి ఏమైనా డబ్బులు పడే ఛాయిసెస్ అయితే ఉన్నాయా లేదా అనేది చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే ఎక్కువగానే చూసుకున్నట్టయితే మనకు డబ్బులు అనేవి అయితే ఓన్లీ ఈ టెన్ పర్సెంట్ మాత్రమే చాయిసెస్ ఉన్నాయండి. టెన్ పర్సెంట్ ఎందుకు చాయిస్ ఉన్నాయంటే యాసంగి డబ్బులు అన్నమాట. ఐదు వేల కోట్లు అనేవి రైతుల అకౌంట్లో వేయాలి, రైతుల డబ్బులే కదా, రైతులకు వేయాలి. సో స్థానిక సంస్థల Elections అయితే ఉన్నాయి. ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే ఉన్న సందర్భంగా మనకు రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి వేస్తారా లేదా అనేది కూడా మనకు ఈ యొక్క ముందు ముందు రోజులలో పోతా అంటే దీని గురించి మొత్తం ఎక్కడ కనబడతలేదు అన్నమాట. అందరూ అనుకుంటున్నారేమో ఈ యొక్క సంస్థ, ఈ యొక్క స్థానిక సంస్థ Elections ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఇక మరి పెండింగ్ డబ్బులు ఇక పడతాయి అగ పడతాయి అని అయితే చూస్తున్నారు కదా. సో ఈ యొక్క మరి ఇంకా వేరే ఛానల్స్ వల్ల ఇంకా మనకైతే అందరూ కూడా హైలైట్ చేయాలన్నమాట. హైలైట్ చేస్తేనే మనకు మరికొన్ని విషయాలపై కూడా ఈ అంశం అనేది ఏదైతే ఉందో హెడ్లైన్గా బ్రేకింగ్ న్యూస్ అన్నట్టు చేయాలి. ఆ బ్రేకింగ్ న్యూస్ అనేది మనం ఒక్కలం ఇద్దరం అనుకుంటే కలవదన్నమాట. ఒక వంద మందికి మొత్తం ఆల్ ఛానల్స్ అనేది కూడా అందరూ కూడా సపోర్ట్ చేసి మరి అడిగేయాలి, ప్రశ్న చేయాలి, ప్రశ్నించాలి. ప్రశ్నించితేనే మనకి దీనిపై కూడా ఏమైనా సమాధానం లేదా ఒక చాయిసెస్ ఉంటాయి అన్నమాట. ఇక చెప్పలేమన్నమాట, హామీ అయితే ఇవ్వలేము మనం కూడా చూసుకున్నట్టయితే. సో ఓకే, ఇదన్నమాట, మళ్ళీ కలుసుకుందాం.